అక్కడ ఉన్న ఫెసిలిటీస్ సంబంధించి కిచెన్ డైనింగ్ హాలు స్టోర్ ఈ మూడు ఏ విధంగా అక్కడ ఉన్న ప్రిన్సిపల్ నిర్వహిస్తున్నారు అంటే స్టోర్ అన్నది నీట్గా ఉందా లేదా క్లీన్గా ఉందా లేదా ఏమైనా ఎలకలు ఉన్నాయా ఏమన్నా పురుగులు ఉన్నాయా ఇటువంటివి ఏమైనా కనిపిస్తున్నాయా స్టోర్లో ముఖ్యంగా రైస్ స్టోరేజ్ రైస్ స్టోరేజ్ కి క్లియర్ గా మనం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము రైస్ స్టోరేజ్ ఎప్పుడు చేసినా కూడా ఒక రైస్ ప్లాట్ఫామ్ మీద చేయాలి ఫీట్ అన్న ఇంకా కొన్ని కొన్ని చోట్ల స్టూల్స్ వేసి దాని మీద రైస్ బ్యాగ్స్ పెట్టడం చూసాము అండ్ గోడ కూడా ఆనించకూడదు గోడ కూడా వన్ ఫీట్ డిస్టెన్స్ మినిమమ్ మెయింటైన్ చేయాలి సో వన్ ఫీట్ ఫ్రమ్ వాల్ వన్ ఫీట్ ఫ్రమ్ ఫ్లోర్ అండ్ రైస్ బ్యాగ్స్ పెట్టే ముందు కవర్స్ కూడా వేయాల్సి ఉంటుంది కొన్ని చోట్ల వేపాకులు కూడా వేయడం గమనించాను ఓకే తీసుకోవాలి ఉన్న రూమ్ డాంప్ గా లేకుండా కూడా స్టోర్ రూమ్ మీద ఏదైతే చూస్ ఆ చేస్తున్నారు లేకుండా కూడా చూసుకోవాలి సో ఇవన్నీ జాగ్రత్తలు రైస్ స్టోరేజ్ లో ఏర్పాటు చేసుకోవాలి తర్వాత అదర్ డ్రై ఐటమ్ స్టోరేజ్ ఉంటాయి సో డ్రై ఐటమ్ స్టోరేజ్ కూడా వీలైనంత వరకు ఏదైనా కంటైనర్స్ లో పెట్టాలి మనకు ఇట్లా హండ్రెడ్ కేజీ కంటైనర్స్ దొరుకుతాయి దొరుకుతుంది సో అటువంటి కంటైనర్స్ లో డ్రై ఐటమ్స్ కూడా స్టోర్ చేసుకోవాలి తర్వాత వెజిటబుల్ స్టోరేజ్ కూడా చాలా ఇంపార్టెంట్ వెజిటబుల్ స్టోరేజ్ కూడా ఒక కింద బోనస్ ఇటువంటివి వేసి స్టోర్ చేయాలి కంపల్సరీ వెజిటేబుల్స్ మీద ఒక క్లాత్ అనేది పరచాల్సి క్లాత్ లాంటిది పరచడం ఎక్కువ ఈగల్ వచ్చే అవకాశం ఉంటుంది సో అందుకు క్లాత్ ఒకటి వెజిటేబుల్స్ మీద ఎప్పుడు కూడా కప్పల నుంచి నడుస్తున్నాం హాస్టల్స్ లో మరి ఎక్కడైనా రిపేర్స్ ఉన్నాయా రిపేర్స్ వల్ల వాటర్ స్టాగ్నేషన్ ఉందా అటువంటివి ఏమన్నా ఉంటే కూడా రిపేర్స్ అన్ని కూడా కంప్లీట్ చేసుకొని ఫ్లోరింగ్ టైల్స్ అంతా కూడా నీట్ గా ఏర్పాటు చేసుకొని ఉండాలి కిచెన్ కొట్సాలు ఇన్స్పెక్ట్ చేసినప్పుడు క్లీనింగ్ సరిగా చేయడం లేదు ఎస్పెషల్లీ కుక్స్ జెంట్స్ ఉన్న చోట వాట్ ఐ అబ్జర్వ్ ఇస్ కింద క్లీనింగ్ సరిగా లేదు దానివల్ల ఎక్కువ ఈగలు వస్తాయి ఎప్పటికప్పుడు ఫ్లోర్ అండ్ అరుగులు ఇవన్నీ క్లీన్ చేసుకోకపోతే మాత్రం ఎక్కువ ఈగలు వస్తాయి సో అవి రెగ్యులర్ క్లీనింగ్ చేసే విధంగా కూడా చూడాలి దీనికి సంబంధించి కేటరింగ్ ఏజెన్సీస్ ఉన్నారు ప్రతి హాస్టల్లో కూడా కేటరింగ్ ఏజెన్సీస్ లో ఎంత మంది మనుషులు ఉండాలి ఇప్పుడు లో అంతా నామ్స్ ఏమున్నాయంటే ఫోర్ హండ్రెడ్ మంది స్టూడెంట్స్ ఉంటే ఫోర్ మెంబర్స్ కంపల్సరీ అంటే హండ్రెడ్ కి ఒకరు కంపల్సరీ ఉండే విధంగా నామ్స్ ఉన్నాయని చెప్పారు హండ్రెడ్ ఆర్ ఎయిటీ స్టూడెంట్స్ కి వన్ హెల్పర్ ఆర్ కుక్ కంపల్సరీ ఉండాలి నామ్స్ ఏమైనా ఉన్నాయా